వాళ్ళకి భూమి లేదు, ఏం లేదు, వీళ్ళే దగ్గరికి తీసింది. మా నాయననే మంచోడు కాదా అన్న. అయిపోయింది.
నావాడ దగ్గరికి తీసుకొస్తే ఇప్పుడు.
అయిపోయింది అన్నారు. వాళ్ళకి భూమి ఎక్కడి పాడైంది ఈడ? వీళ్ళే ఇచ్చిండ్రు. మా చిన్న ఇంత భూమి ఇక ఆయనతో పంచుకున్నారు ఈడ. అలా భూమి లేదు, మన లేదు, అమ్ముకుని పోయిండ్రు అప్పుడు ఎక్కడ తోళ్ళకు. గట్ల చేస్తారు ఇప్పుడు. అవన్నీ అన్నా నిన్న. మా అయ్య గిట్ల చేసిండు, అలా మీ తాత గిట్ల చేసిండు, ఇది గిట్ల అన్ని చంప మన జీవనం అయితే పోను. ఏముండకుండా సరే ఆ పోరగాళ్ళను ఈడ అంత అమ్మి మరి నన్ను ఉంటాడు, మీరే తీసుకుంటారు అన్న. అంటే నీకు ఎరికే, నాకు అంత ఎరికే. నేను ఆపిన, ఇది రాలే అది రాలే ఆపుకుంటా ఇవాళ పొద్దుగాల వత్తు పొద్దుకి అంత చేసి నాటేసి పోయినా. వరపాయ. ఈమె బొంబాయిలో ఉన్నది. పోర్ని కడుపుతోని అదే నర్స తోలుకొని ఈడ తోలిపోయిండు. ఆ తోలిపోతే రాములు అది తోలుకొచ్చిండ్రా ఉంచిపోరా అంటే నేను ఉండా అని పోయి.
బొంబాయి
ఉండలే. ఉండకుంటే మరాఠ రాజా నర్స ఏంతే పోరి నేను చేస్తా, అప్పుడు ఇంట్లోనే తింటురు ఇంట్లో నేను చేస్తా, ఎందుకు ఎడుతున్నా లక్ష్మ నువ్వు చేయకుండా సరే మా నాయన మంచోడు ఉండే. మా నాయన గిట్ల గీదే అట్లా కళ్ళు తెచ్చు తీయడిది తెచ్చు అన్నాడు. అది పుట్టినాడు ఇద్దు మురుగులకు పెట్టి అవన్నీ అన్నాడు.